భారత ప్రభుత్వం ఫిబ్రవరి 5, 6 తారీఖుల్లో బంగాళాఖాతం మీద నోటం జారీ చేసింది. నోటం అంటే నోటీస్ టు ఎయిర్మెన్, ఎటువంటి ఫ్లై జోన్ అంటే ఎటువంటి విమానాలు ఎగరకుండా ఆదేశాలు అన్నమాట. ఎక్కడంటే ఇంతకుముందు ఇలాంటి నోటం జారీ చేసినప్పుడు బంగాళాఖాతం మీద 2500 కిలోమీటర్ల పరిధి ఉండేది. కానీ ఇప్పుడు ఏకంగా 3200 కిలోమీటర్ల పరిధి వరకు ఎటువంటి ఫ్లై జోను లేకుండా నోటం జారీ చేసింది. అంటే ఇక్కడ క్షిపణులు ఏదో ప్రయోగం చేస్తుంది. కానీ భారత ప్రభుత్వం అధికారికంగా దీని గురించి ఎటువంటి ప్రకటన విడుదల చేయలేదు. కానీ ఇంగ్లీష్ పత్రికలు మాత్రం దీని గురించి రాశాయి. భారత ప్రభుత్వం ఏదో పెద్దగా చేయబోతుంది బంగాళాఖాతం మీద, అది ఎలాంటి క్షిపణో తెలియదు కానీ 700 కిలోమీటర్లు పరిధి పెంచింది. పైగా భారత ప్రభుత్వం ఈ మధ్య సొంతంగా కూడా విమానాలు తయారు చేసుకుంటుంది, ఆయుధాలు తయారు చేసుకుంటుంది. ఇవి కాకుండా మళ్ళీ బయట నుంచి కూడా కొంటుంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ వ్యూహాత్మకమైనటువంటి భాగస్వామ్యం అవుతుంది. అలాగే ఆయుధాలు కూడా విపరీతంగా పెంపొందించుకుంటుందంటూ ఇవైతే రాయడం జరిగింది. మరి భారత ప్రభుత్వం బహుశా ఒక 2 రోజుల్లో లేదా రేపు కానీ ఎల్లుండి కానీ ఈ యొక్క విషయం గురించి అధికారికంగా చెప్పే అవకాశాలు అయితే ఉన్నాయి.